సాల్మాన్పురం సోదర సోదరీమణులకి, తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, బీజేపీ నాయకులకి, కార్యకర్తలకి, అదేవిధంగా జన సైనికులకి అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. మీకందరికీ తెలుసు, ఉమ్మడి ఎన్డీఏ ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి chandrababunaidu గారి ఆశీస్సులతో మీ ఆడపడుచుగా మీ ముందుకొచ్చాను. అదేవిధంగా ఎంపీగా Vemireddyprabhakarreddy గారు నెల్లూరు నుంచి పోటీ చేస్తున్నారు. కాబట్టి మీరందరూ దయచేసి ఆలోచించి మరి మీ ఓటు సైకిల్ గుర్తు మీద మా ఇద్దరికి వేసి గెలిపించాలని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను. మనకి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే అది మీ ప్రభుత్వం, సామాన్యుల ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం. అలాగే chandrababunaidu గారిని ముఖ్యమంత్రిగా చేసుకుంటే మనకి ఒకవైపు అభివృద్ధి, మరోవైపు సంక్షేమము, సమపాలనలో అందియగలిగిన సమర్థవంతమైన నాయకులు chandrababunaidu గారు. ఎందుకంటే మనకి ఆల్రెడీ చాలా పథకాలు ఇచ్చున్నారు. బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ పేరుతో చాలా పథకాలు ఇచ్చున్నారు, సంక్షేమ పథకాలు. మీకు అందరికీ తెలుసు అనుకుంటాను, అయినా ఒక్కసారి చెప్తానమ్మా, మహిళలంతా ఫ్రీగా బస్సులో ప్రయాణం చేయొచ్చు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే. 18 ఏళ్ల ప్రతి బిడ్డకి 1500 ఇవ్వబోతున్నారు. అదేవిధంగా తల్లికి వందనం పేరుతో 15,000 ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకి ఇవ్వబోతున్నారు. అదేవిధంగా సంవత్సరానికి 3 సిలిండర్లు ఫ్రీగా ఇవ్వబోతున్నారు. ఇది మహిళల కోసం chandrababunaidu గారు ఇస్తున్న కానుకలు. అదేవిధంగా ఇక్కడ చాలా మంది అవ్వాతాతలు ఉన్నారు. మీకు అందరికీ తెలుసు, chandrababunaidu గారు తెలుగుదేశం ప్రభుత్వంలోనే 200 నుంచి పెన్షన్ 2000 వరకు చేసి ఆపేశారు. దాని తర్వాత గత ప్రభుత్వం 5 సంవత్సరాల్లో 1000 పెంచింది మీకు 250 250 లెక్కన. కానీ ఇప్పుడు telugudesamparty అధికారంలోకి వస్తే జూన్ నెల నుంచే మీకు 4000 రాబోతుంది. అదేవిధంగా వికలాంగుల పెన్షన్ 3000 ఉంది, అది 6000 చేయబోతున్నారు. ఇవన్నీ మీరు ఒక అపోహలో ఉండొచ్చు. ఇంతకు ముందైతే మాకు అన్ని ఇంటికి తెచ్చిచ్చేవాళ్ళు, ఇప్పుడు మేము వెళ్ళాలేమో, తెచ్చుకోలేమేమో అని చెప్పి అపోహలో ఉన్నారేమో. కానీ chandrababunaidu గారు ఎప్పుడు మంచి పనులు అడ్డుకోరు. అందుకని వాలంటరీ వ్యవస్థని తిరిగి కొనసాగిస్తున్నారు. వాళ్ళకి ఈ ప్రభుత్వం 5,000 ఇస్తే రాబోయే ప్రభుత్వం 10,000 వాళ్ళ వేతనం చేసి ఇంకా మెరుగైన సేవలు మీకు అందరికీ వాలంటరీ వ్యవస్థ ద్వారా అందిపోతున్నారు. కాబట్టి ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. అలాగే నిరుద్యోగ యువత ఉన్నారు. యువతకి నిరుద్యోగ భృతి కింద నెలకి 3,000 ఇవ్వబోతున్నారు. 20 లక్షల జాబ్స్ అనౌన్స్ చేయబోతున్నారు. మెగా డిఎస్సి మీద chandrababunaidu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తొలి సంతకం పెట్టబోతున్నారు. అదేవిధంగా మీకందరికీ తెలుసు, ఎస్సీ, ఎస్టీ, బీసీలకు 50 ఏళ్లకే పెన్షన్ ఇవ్వబోతున్నారు. భూ హక్కు చట్టం రద్దు చేయబోతున్నారు. అదేవిధంగా బీసీలకి రక్షణ చట్టం తేబోతున్నారు.
అదేవిధంగా పెళ్లి కాని వాళ్ళకి 1,00,000 రూపాయలు కానుకగా ఇవ్వబోతున్నారు. ఉచిత ఇసుక ఇవ్వబోతున్నారు. అన్నా క్యాంటీన్లు తిరిగి ఓపెన్ చేయబోతున్నారు. కరెంట్ ఛార్జీలు పెరగవు. ఇలాగా ఎన్నో యువతి యువకులకి ఇంతకు ముందు విదేశీ విద్య మానేస్తున్నారు, ఇప్పుడు తిరిగి ప్రవేశపెట్టబోతున్నారు. అలాగే మైనారిటీలకి ఉచిత హజీ యాత్ర, అదేవిధంగా వాళ్ళకి ఎటువంటి ఆంక్షలు లేకుండా దుల్హన్ పథకం ఇవ్వబోతున్నారు. క్రిస్మస్ కానుక, రంజాన్ కానుక, సంక్రాంతి కానుక లాంటి కానుకలు ఇవ్వబోతున్నారు. ఇలాంటివి మనకి ఎన్నో పథకాలు ఉన్నాయి. అదేవిధంగా అభివృద్ధి సైడ్కి వచ్చేటప్పటికి మీకు 1 సెంటు భూమి ఇప్పుడు ఇల్లు కట్టుకోవడానికి ఇచ్చుంటే అది కూడా అందరికి ఇవ్వలేదు. ఇప్పుడే నేను అక్కడ దారిలో చూసొచ్చాను. ఒక కాలువ గట్టు మీద గత 30 సంవత్సరాలుగా వాళ్ళు అక్కడే ఉన్నారు, అక్కడే నివసిస్తున్నారు. వాళ్ళెవరు పట్టించుకునే నాదులే లేరు. అక్కడ కొన్ని ఇల్లులు ఉన్నాయి కాలువ గట్టు మీద. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఈ ప్రభుత్వంలో 1 సెంటు ఇచ్చిన వాళ్ళకి ఇచ్చింది, లేని వాళ్ళకి లేదు, అది వేరే విషయం. రాబోయే రోజుల్లో రూరల్లో అయితే 3 సెంట్లు, అర్బన్లో అయితే 2 సెంట్లు, అంటే 12 అంకణాలు కానీ 18 అంకణాలు కానీ ఇవ్వబోతున్నారు ఇళ్ల స్థలాలు. అదేవిధంగా మంచి మెటీరియల్తో మీకు ఇల్లు కట్టి ఇవ్వబోతున్నారు. పైప్ లైన్ ద్వారా ప్రతి ఇంటికి కొళాయి కనెక్షను ఇచ్చి మంచి నీళ్లు మీకు తాగడానికి అందివ్వబోతున్నారు. కాబట్టి ఒకవైపు సంక్షేమము, మరోవైపు అభివృద్ధి చేయడం ఒక్క తెలుగుదేశం ప్రభుత్వంకే సాధ్యమవుతుంది. ఎందుకంటే మనము ఇప్పుడు ఎన్డీఏలో కూడా భాగస్వాములుగా ఉన్నాం కాబట్టి మనము సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, స్టేట్ గవర్నమెంట్ నుంచి ఫండ్స్ తీసుకొని మన గ్రామాలన్నీ, మన కాలనీలన్నీ అభివృద్ధి చేసుకోవచ్చు. అదేవిధంగా సంక్షేమ పథకాలు ఉంటాయి. కాబట్టి మీరందరూ తెలుగుదేశం పార్టీని గెలిపించాలని మరీ మరీ మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ సాల్మన్పురంలో ఉన్న సమస్యలు స్థానిక నాయకులు ఇవ్వడం జరిగింది. సోమశిల ప్రాజెక్టు ఏర్పాటులో భాగంగా పునరావాస కేంద్రం ఏర్పాటు గ్రామమే ఈ సాల్మాన్పురం అని చెప్పి చెప్పారు. అంటే వీళ్ళందరికీ ఆల్రెడీ తెలిసినట్టుంది, ఎక్కడ శ్మశానాలున్నా ఒక 5 ఎకరాలు ఉంటే అది కబ్జా చేసేస్తారు రాజకీయ నాయకులు అని చెప్పి. అందుకని ముందు జాగ్రత్తగా ముందే అది కూడా అడిగారు, కబ్జాకి గురి కాకుండా కాంపౌండ్ వాళ్ళు కూడా కట్టియండి అని చెప్పి. ఏ ఊరికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా తాగునీరు, శ్మశానాలు, ఇవే సమస్యలు. ఇవి కనీస మౌలిక వసతులు ప్రజలకి. ఇవి కూడా ఈలేని వీళ్ళు ఎమ్మెల్యేలు 6 సార్లు అయ్యి మిమ్మల్ని ఏం ఉద్ధరించారో నాకు అర్థం కావట్లేదు. బుచ్చి పట్టణం నుండి తరలించే చెత్త ఈ గ్రామానికి తీసుకొస్తున్నారని విన్నాను. మనం అధికారంలోకి వచ్చిన తర్వాత అలాంటివన్నీ లేకుండా ఎక్కడన్నా డంపింగ్ యార్డ్స్ చూసి ఎక్కడో దగ్గర అక్కడ చేపిస్తాము. ఎందుకంటే ప్రజలు అనారోగ్యంతో దానివల్ల బాధపడుతున్నారని విన్నాను. దాన్ని తప్పకుండా మనం ఏర్పాటు చేసుకుంటాం. మీకు పెండింగ్ సమస్యలు ఇప్పుడే ఎవరో చెప్పారు, ఇక్కడ డ్రైనేజ్ సిస్టమ్ కూడా సరిగా లేదని చెప్పి. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధిలో భాగంగా డ్రైనేజ్ సిస్టమ్ కానీ, సీసీ రోడ్లు లేని దగ్గర రోడ్లు కానీ, అదేవిధంగా ఇల్లు లేని వారికి ఇళ్ల స్థలాలు, పక్కా ఇల్లు కట్టి ఇవ్వడము, ఇవన్నీ తప్పకుండా చేస్తానని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను.